హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. నేను ఈరోజు రొయ్యల కర్రీ చేస్తున్నా అండి. దానికి కావాల్సిన పదార్థాలన్నీ రెడీ పెట్టుకున్నా. మిగతా మసాలాలు అవన్నీ వేసుకుంటూ కర్రీ వండుకుంటూ చూపిస్తా. ఇప్పుడు ప్రస్తుతానికి రొయ్యలు వేంపుకుందాం. ఒక గిన్నె స్టవ్ మీద పెట్టుకొని అది వేడయ్యాక రొయ్యలు వేంపుకోవాలి. రొయ్యలు మంచిగా వేంపుకొని రొయ్యలు మంచిగా వేంపుకొని కడుక్కోవాలి. వేడి నీళ్ళలో వేసి కడుక్కోవాలి. ఇటు పక్కకు రొయ్యలు వేంపుకుంటూ అటు పక్కకు ఆయిల్ పెట్టుకొని కర్రీకి ప్రిపేర్ చేద్దాం. గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకున్నా అండి. ఇప్పుడు జీలకర్ర వేసుకుందాం. ఓన్లీ జీలకర్ర వేయాలి, ఆవాలు వేయొద్దు. అలాగే పచ్చిమిరపకాయలు ఫ్రై అయ్యండి, ఉల్లిపాయలు ఉల్లిపాయ కూడా మంచిగా ఫ్రై అయినాక అల్లం పేస్ట్ వేసుకుందాం. ఉల్లిపాయలు ఫ్రై అయినాయండి, అల్లం పేస్ట్ వేసుకుందాం. తగినంత అల్లం పేస్ట్. అల్లం పేస్ట్ ఫ్రై అయింది. ఇప్పుడు పసుపు వేసుకుందాం. ఇలా మంచిగా శుభ్రంగా కడుక్కోవాలండి. తలలు తోకలు తీసేసి వేయించుకున్న రొయ్యల్ని ఇప్పుడు అందులో వేసుకుందాం. వేయించుకొని శుభ్రంగా కడుక్కున్న రొయ్యలు ఇందులో వేసుకుందాం. ఇవి ఒక రెండు నిమిషాల దాకా మంచిగా ఫ్రై కానివ్వాలి. ఫ్రై అయినాక మిగతా ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు మూత పెట్టుకొని రెండు నిమిషాలు మగ్గించుకుందాం ఆయిల్. రొయ్యలు మంచిగా ఆయిల్లో ఫ్రై అయినాయండి. ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. ఇప్పుడు టమాటాలు కూడా ఫ్రై కానివ్వాలి మంచిగా. కొంచెం సాల్ట్ వేసుకొని మగ్గనిద్దాం. టమాటా మగ్గిందా లేదా చూద్దామండి. మగ్గిందండి టమాటా. ఒకసారి కలుపుకుందాం. ఇంకాసేపు మగ్గనిద్దాం. మగ్గిన తర్వాత కారం వేసుకుందాం. ఇప్పుడు టమాటా మంచిగా మగ్గిందండి. కారం వేసుకుందాం. కర్రీకి సరిపడినంత కారం కలుపుకుందాం. ఒకసారి కలుపుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టుకొని రెండు నిమిషాలు మగ్గిద్దాం. ఇప్పుడు కారం కూడా మగ్గిందండి. ఆయిల్ మంచిగా పైకి తేలింది. ఇప్పుడు మసాలాలు వేసుకుందాం. ఇది పచ్చి ధనియాల పొడి, ఇది వేయించిన ధనియాల పొడి, ఇది హోల్ గరం మసాలా పొడి, ఇది మెంతి జీలకర్ర పొడి. ఈ పొడులన్నీ వేస్తేనే నీచు వాసన అనేది రాదండి, కర్రీకి టేస్ట్ వస్తుంది. ఇలా అన్నీ మంచిగా కలుపుకొని రెండు నిమిషాలు మూత పెట్టుకొని ఫ్రై కానిద్దాము. ఈ పొడులు ఇప్పుడు వేసిన పొడులన్నీ బయట తెచ్చినవి కాదండి, అన్నీ ఇంట్లో తయారు చేసుకున్నవి. ఒకసారి చూద్దామండి కర్రీ అయిందా లేదా. వావ్, చాలా బాగా అయిందండి.
నూనె మంచిగా పైకి తేలింది, కర్రీ అయిందండి. ఆఫ్ వేసుకుందాం. చపాతీల్లో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుందండి. కొత్తిమీర ఉంటే వేసుకోండి, నా దగ్గర కొత్తిమీర లేదు, నేను వేసుకోలేదు. ఇట్లా కూడా టేస్ట్ బాగుంటుందండి. నేను చపాతీ వేసిన చపాతీలో తిని ఎలా ఉందో చెప్తానండి. అన్నంలో కూడా బాగుంటుందండి, కానీ నైట్ పూట మేము ఓన్లీ చపాతీలు గడ కాఫీ వే తింటామండి. చూడడానికి చాలా బాగుందండి, అలాగే తినడానికి కూడా బాగుంటుందండి. చాలా బాగుందండి. రైస్లో కూడా బాగుంటుందండి. కొత్తిమీర వేయకపోయినా చాలా టేస్టీగా ఉంది. కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, నా దగ్గర లేదు, నేను వేసుకోలేదు. ఈ విధంగా వండుకుంటే రొయ్యల కూర మంచిగా ఉంటుందండి, నీసు వాసన రాకుండా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.